గారు గోవిందరాజు తెలుసుకుని నాయన మూళ్ళున్న మేనమాన పట్టుకుని అంటున్నాడు.
ఏమని?
ఓయో ఈ మామయ్య ఓ మేనమామ, నువ్వు ఆది కాలము నాడు అన్నా ఒక మాట.
అవును. ఏ మామయ్య ఓ మేనమామో, ఆది కాలము నాడు అన్నా ఒక మాట.
నువ్వు 18 లక్షల ఇస్తానన్నావు.
అవును.
నువ్వు జరపాలేని మాట జారిపోయావా.
18 లక్షలు ఇస్తానన్నావు, జరపాలేని మాట జారిపోయేవు.
మామయ్య రాని అన్నారు.
అవును.
బాబు పెద్ద మేనల్లుడు గోవిందరాజు ఆది కాలమున నేను ఇస్తానన్నమాట వాస్తవమే.
గోవిందరాజు. అవును.
కానీ నేను ఆడబాల పెళ్లి అందముగా చేసేను. అయ్యా ఉప్పుడా నా దగ్గర డబ్బేమీ లేదు.
ఆడబాలక పెళ్లి అందముగా చేసేరు, ఇప్పుడు నా దగ్గర డబ్బేమీ లేదు.
కాదో కూడదో తెచ్చిమ్మన్నారనుకో, కాకినాడ దగ్గర సల్లంగి పర్ర క్యాంపు గుడిసెలు కూడా మీయే.
ఆహా.
గోవిందరాజు రాసిచ్చేస్తానన్నాడు. అనగానే మామయ్య నా తమ్ముడికి డబ్బిస్తానంటే బంగారం ఇస్తానంటే అంతేగాని నాలుగు సూతం రాకూడదు.
డబ్బే ఇవ్వాలి, బంగారమే ఇవ్వాలి,
కానీ
నాలుగు కట్టుకుని సాగలాగుతాడు.
అంత కాబట్టి మామయ్య ముందు ముందు ముట్టి చెప్తే గాని అలాగని వచ్చిన పెళ్లి పెద్దలందరూ భగవంతుని ఏడుకుంటున్నారు.
ఓయ్.
ఓ మాధవ మాధవ మత్స్యావతారా, ఓ పిల్లరు గోదిగవయ్యా ఓ పెళ్లి
అవును. మాధవ మాధవ మత్స్యావతారు, పిల్లరు గోదిగవయ్యా ఓ పెళ్లి కొడక.
ఆకాల దామాలు అధికమైపోతున్నాయి.
అవును.
అంటే పూర్వటండి కళ్యాణం అవ్వాలి, అమ్మాయి అబ్బాయి పిల్లలు దిగాలి, వచ్చిన పెళ్లి పెద్దలు భోజనాలు ఎట్టాలమ్మా.
అవునండి.
ఇప్పుడు ఏం చేస్తున్నారండి?
భోజనాల ముందు పెళ్లి
ముందు మధ్యాహ్నం భోజనం చేసేస్తున్నారు, కట్టేతలు రాసేస్తున్నారు, ఎవరి బండి ఎక్కాలో మాయమైపోతున్నారు.
అవునండి.
ఏ అమ్మ అంటే మామయ్య గారు ఆనాకు పెళ్లికి వస్తామన్నారు, సంతకాడ మొత్తం అయితే వెళ్తారండి.
అవును.
సకాల మొత్తం అయితే వాళ్ళ మాయమే.
అవునమ్మా.
ఆయన అలాగనకండి వచ్చిన పెళ్లి పెద్దలందరికీ ఆకాల దామాలు అధికమైపోతున్నాయి.
అవును.
అధికమైపోతుంటే నాయన నా వల్ల ఇలా మలమలా మాడిపోతున్నారు.
అవును.
భగవంతుడికండి అరివేలు మంగాదేవి చెయ్యా చెయ్యా పట్టుకుని పిల్లలు దిగారు.
అవును.
దిగ్గానే స్వామికి మేనమామ గారటండి మంగాదేవి తండ్రి గారు కాళ్ళు కడగొచ్చింది కనుక ఏమి ఎత్త కాళ్ళు గల దేవుడికి ఏమి కట్నాలు
అవును. కాలు కడిగొచ్చింది కనుక మీ అత్త, కాలు కడి అల్లుడికి ఏమిచ్చినదు?
వెండుత్ర జింజాలు, పౌరత్ర జింజాలు, నాయన స్వామికి బొమ్మతులు ఇచ్చారు.
వేలటుంగరాలు, ఆపట్టు చెల్లాలు. అవును.
ఆర్తపాట్లు ఇచ్చి స్వామిని పిల్లలు దిగిపోయారమ్మా.
దింపగానే ఎంకన బాబు మంగాదేవి పిల్లలు దిగుతూ మేనమామ గారు చూశారు.
అవును.
నా అల్లుడికి కట్నం అంటే ఇవ్వలేకపోయాను, వచ్చిన పెళ్లి పెద్దలకు భోజనాలు ఎట్టాలి.
భోజనం అంటే పెట్టలేనా? అవును.
లేకపోతే నా కొంపలు ఎగిలేసేస్తారు.
అవును.
అలాగనిటండి నాయన భద్రాసలాశ్రమానికి వెళ్ళాడటండి.
అవును.
మేనమామ గారు. అక్కడే ఉందటండి కామధేనువు.
అవును.
ఆ కామధేనువు అంటే రాక్షసులు దేవాన దేవతల పాల సముద్రాన్ని చిలకరించినప్పుడు పుట్టిందటండి కామధేనువు.
అవునండి.
ఆ కామధేనువు అటండి భద్రాసల ఆశ్రమంలో ఉందట. యామండి మా ప్రభు భద్రాసుల వారు.
అవును.
నేను ఆడాబాల పిల్లి అందముగా చేసి.
యామండి మా ప్రభు భద్రాసుల వారు ఆడబాలక పెళ్లి అందముగా చేసు.
యావండి, నేను ఆడబాల పెళ్లి చేసుకున్నాను.
అవును.
మీ దగ్గర ఉన్నటువంటి కామధేనువు నాకు ఇచ్చారనుకో, వచ్చిన పెళ్లి పెద్దలకు భోజనాలు ఇట్టుకుంటానన్నారు.
అవును.
ఏమయ్యా మహారాజా, ఇలాంటి పుణ్యకార్యాల గురించి కామధేను పుట్టబడ్డారు.
అవును.
తీసుకెళ్ళమన్నారు.
అవును.
గోమాతకు ఉపాసం పెట్టి బంగారపు కన్నతాడు మెల్ల వేసి అందించగానే మేనమామ గారు చూశారు.
చేతికి అందించారు.
కొత్త అత్త ఏళ్ళు లారీలు ఎండెత్తలు తెచ్చారు.
అవును.
ఈదులు తీసి ఒక్కొక్క పాటు 3 పాటల కింద కూర్చోబెట్టారండి.
ఇస్తర్లేసారు. 72 కోట్లు. అవును.
దేవానా దేవతలందరూ ఒక పాటమ్మా.
అవును.
మునేశ్వర్లందరూ ఒక పాటు, మనలాంటి భక్తులందరూ ఒక పాటండి. నాయన కామధేనుకు దూప దీప నైవేద్యాలు ఇచ్చి కామధేనువమ్మ ఆకాకు మయ్యాన్ని ఆవిల్లుతుండి.
అవును.
పంచాపరవన్నారా వలుగుతున్నాయి.
ఆకాకోమయ్యాని ఆవిల్లుతుందో పంచపరమన్నారు వెలుగుతున్నాయో.
నాయన ఏది కావాల్సిందో ఆత్మను అనుకుంటే ఆకులో దండమని తయారవుతుంది.
అవును.
కామధేను భోజనాలు కడుపుండా భోంచేస్తారు.
అవును.
ఎవర వాహనం ఎక్కేవారు నాయన మంగాదేవి మేనమామలండి.
చక్కగా వెళ్ళారు.
మంగాదేవి వంశానికల్లా ఒడిగట్టు పెడుతున్నారు.
అవునండి.
పూర్వం ఒడిగట్టు వేరండి, ఈనాడు ఒడిగట్టారు.
అవును.
పూర్వం మంగాదేవి ఒడిగట్టు ఎలా పెట్టారా?
ఎలాగండి?
నీళ్ళల్లా పండేటి నివ్వరముచ్చాల.
అవును.
ఆ ఎద్ది తాకన పంట అయ్యేడి
నీళ్ళల్లో పండేటి నివ్వరముచ్చాలు ఎద్దు దాకని పంట అయ్యేడి పుట్లు.
అంటే మేనమామలటండి మేనకోళ్ళు ఉంటే బల్ల కొట్టి గాదుల్లో దాసేవారట ధాన్యం.
అవునండి.
అయ్యేడు పుట్లు పెట్టేవారు. నాయన 12 పుట్టులో పత్తిత్తానాల.
అవును.
12 పుట్టులో శనగాలుడి
12 పుట్టులు పత్తిత్తానాలు, 12 పుట్టులు శనగాలు గట్టు.
12 పుట్టులో మినుములుడి గట్టు.
అవును.
12 పుట్టుల కంది వడిగట్టు.
12 పుట్టులు మినుములు గట్టు.
12 బుట్టలు కందోలుడు గట్టు.
మంగాదేవికమ్మ 12 బుట్టూల అది సాయి పసుపు.
ఆ. అవును.
12 బుట్టూల కుంకామడి గట్టు.
12 బుట్టలు అది సాయి పసుపు, 12 బుట్టలు కుంకామడి గట్టు.
నా మేనగోల సంసారం దీర్ఘ సుమంగిలిగా ఉండాలి అని కుంకుమ పెట్టారండి.
అవును.
నా మేనగోల సంసారం పసుపు పచ్చగా ఉండాలి.
సాయి పసుపు పెట్టారు.
నాయన మంగాదేవికమ్మ 12 బుట్టాల పాత బెల్లమా.
అవును.
12 ఎత్తుల అది పాటి కంద.
12 బుట్టాలు పాత బెల్లము, 12 వెత్తులు అది పాతి కంద.
ఒడిగట్ల కందేస్తారమ్మా?
ఎందుకండి?
పోసమ్మ గారు.
పోసమ్మ గారు.
ఒడిగట్ల కందేస్తారా? ఈవిడ అడిగి తెలుస్తుంది.
ఏమండి? ఏమండి? ఈవిడ వాళ్ళు ఇలా చూస్తలేదు. ఏమండి, ఒడిగట్లో కంద ఎందుకు వేస్తారండి? ఇదిగో అతనితో అంటుంది ఆవిడ, కంద ఎందుకు వేస్తారంటే మనోడా కోడిగుడ్లు కంద పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటది రా బాబు.
ఎండ్రీలు వేసుకో.
అంటే కంద పిలకల మలికే సంసారం వద్దుతుందని పూర్వం మాసార కందని వరకండి. అంటే ఎన్ని పిలకలు ఉంటే అంత సంతానం కలుగుద్దని పూర్వం కంద వేసేవారు.
అవును.
ఇప్పుడు వేస్తున్నారమ్మా. ఒక ముక్క తీసి రెండు పేర్లు కింద చేసి వేస్తున్నారు.
అవునమ్మా.
ఒకడు ఒళ్ళో ఉంటే అమ్మ ఒళ్ళో ఉన్నవాడిని ఖాళీ ఉండిస్తున్నారా?
ఒకడు బళ్ళో ఉంటున్నాడు.
అన్ని బళ్ళో తీసి
ఆడిపోటు ఎక్కువైపోతుంది.
నాయన పూర్వం అటండి తొమ్మండుగురు 10 మంది 15 మంది దాకా ఉండేవారు సంతానం.
అవును.
నాయన మంగాదేవి కంద పెట్టారు. నా మేనగోళ్ళ సంసారం తీపిగా ఉండాలి.
ఆహా.
అలాగని పాత బెల్లం పెట్టారటండి.
అవునండి.
నాయన పాత బెల్లం పెట్టారు ఎంకన్నా. బెల్లం ఎందుకురా బాబు? బెల్లం.
ఓయ్.
అరిసెలు అరిసెలు వండుకోనాక అంటున్నాడు.
సున్నుండలు చేసుకున్నాక బాబు, సున్నుండలు అరిసెలు కాదురా, నా మేనగోళ్ళ సంసారం తీపిగా ఉండాలి. అలాగని పాత బెల్లం పెట్టారు.
అవును.
మంగాదేవికి ఇంకా పెడుతున్నారు.
ఎలాగా?
నాయన పాతికి బత్తాల బియ్యమడిగట్టు.
ఓయ్. అవును.
12 వేలాది అది పట్టు చీర.
పాతికి బత్తాలు బియ్యముడిగట్టు, పాతికి వేలాది అది పట్టు చీర.
పూర్వం 25 బత్తాలు పెట్టారమ్మా బియ్యం అడిగట్టు.
అవునండి.
ఈనాడు మనవారు ఎంత పెడుతున్నారండి? 25 కేజీలు ప్యాకెట్ వేస్తున్నారు.
అవునమ్మా.
ఆడపడుసు ఎదర స్కూటీ మీద వేసుకుని రైమని వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
నాయన 12,000 రూపాయల పట్టు చీర, 1,200 రూపాయల పట్టు రవిక.
ఆహా. అవును.
మంగాదేవికి ఎట్టారండి. నాయన చాలా తక్కువ, అలా పూరాకుండా అయ్యింది, పొగ రాకుండా అయ్యింది. నాయన మంగాదేవమ్మ అమ్మ ఒడిగట్టు తీసుకుని అరివేలు ఆ మంగ అయ్య అత్త వారసులకి మంగెల్లు.
ఒడిగట్టు తీసుకుని అలివేలు అమంగు అత్తవారే సరుకు మేలు
అత్త ఇళ్ళకెళ్ళింది మంగాదేవటండి. పూర్వం అమ్మాయటండి ఒడిగట్టు బియ్యం జిమ్మనాకి వెళ్తుంటే పూర్వం ఇంటి పేర వాళ్ళటండి తినే పచ్చళ్ళ మీద గట్ట మూతలు వేసుకునేవారు.
అవును.
అంటే ఈ ఒడిగట్టు బియ్యం పూర్వం పెంకిటిల్లు ఉండి అమ్మ మండువలోగుళ్ళు.
అవునండి.
ఆవిడ జిమ్మితే చివరనున్న పెంకిటింటికి తగిలి దూలాన తగిలి సెల్లా చెదురైపోయి పచ్చళ్ళ మీద కానీ పడ్డాయనుకో ఇంకా తినకూడదు.
అవునవును.
ఆడకూడదు ఇచ్చేస్తాం లేదా బయట పాడేస్తాం.
అయ్యయ్యో.
ఏమండి ఇప్పుడా నువ్వు గట్టిగా బియ్యం జిమ్మితేనే అసలు జిమ్ముకోలేనమ్మా, నేను అసలు తుడుచుకోలేను, నాకు అసలు కాలు కొట్లు, నువ్వు గట్టిగా జిమ్మకు ఈశాన్యంలో కొన్ని వేసి వెళ్ళిపో అంటున్నా.
ఓపిక
ఆవిడ జిమ్మనా గోపిక లేదు, ఇప్పుడు తుడుచుకోనాక ఈవిడ గోపిక లేదు.
అవునండి.
నాయన మంగారే అత్తవారింటికి బయలుదేరింది. వెండిలో గుళ్ళన్నీ వెతకా జిమ్మిందా మన బంగార పాలు గుళ్ళు బాబుగా జిమ్మి.
అవును. వెండి రోగులన్నీ వెతికి జల్లిందో బంగార పాలుగుళ్ళు బాబుగా జల్లు.
అత్తవారింటి కాడట్టే ముక్కుసరిగా 3 రోజులు ఉండిపోయిందండి.
అవును.
నాలుగో రోజు నాగవెళ్ళి ఇడుసుకుని ఐదో రోజు కంకణాలు ఇప్పుకునే టైంలో మంగారే తమ్ముడు పింగళరాజు గారు అక్కగారినే బావగారినే మునుగుడు తీసుకెళ్దామని పూర్వం మంగారే తమ్ముడు వెళ్ళాడు కాబట్టి ఈనాడు బామ్మర్దులు వెళ్ళి తీసుకొస్తుంటారు.
పింగళరాజు అవునండి.
అంటే బామ్మర్దులు లేకపోతే బామ్మర్ది వరుసైన వెళ్ళి బావగారిని అక్కగారిని తీసుకొస్తుంటారు. ఆనాడు మంగారి తమ్ముడు పింగళరాజటండి. నాయన పూర్వం పల్లకీలు ఉండి అమ్మ. పల్లకీలు అంటే అమ్మాయికో పల్లకి, అబ్బాయికో పల్లకి ఉండేది.
అబ్బాయికో పల్లకి, అవును.
పూర్వం రజకులు మూసేవారండి పల్లకీలు.
అవునండి.
అంటే మా ఊళ్ళో మేళం అంటే కముడు రాముడు గారి మేళం.
అవునండి.
గట్టి మేళం. నాయన అటువంటి మేళాల దగ్గరికి వెళ్ళి పల్లకీకి ఎంత తీసుకుంటారు బాబు?
12 మంది ఉంటామండి.
పల్లకీకి ఎంత తీసుకుంటారు?
12 మంది అండి. ఏ పక్క వెళ్ళినా ఏ 116 ఇస్తారండి.
12 12 24 మంది.
అవునండి.
ఎక్కడికి వెళ్ళినా 116. ఆ పైన మీ దయ అన్నాయన అనగానే పల్లకిలు తీసుకొచ్చి పచ్చన మందిట్లో పల్లకిలా చేయించారు.
మా ప్రేమతండి. అవును.
పెద్దన్న గారు గోవిందరాజు దగ్గరికి వెళ్ళి 7000 బాలాకుమారుడు అంటున్నాడు.
ఏమని?
దండాలు బాబయ్యా, మీకు మా దండాలా, మీకు 10,000 దండాలా గోవిందా.
దండాలు బాబయ్యో మీకు మా దండాలు, 10,000 దండాలు గోవిందరాజు.
మా అక్కనే బావాని పంపించావలనండి. మీరు పంపిస్తే బావగారు అయ్యా మనుగుడు పోతుంటారు మా బావగారు.
అక్కనే బావేనే పంపించా కావాలండి పంపేస్తే బావయ్య మురుగుడు తింటారు.
మురుగు తింటారు బావగారు, మళ్ళా పంపిస్తానన్నారు. ఎవరవయ్యారు? మంగళాదేవి తమ్ముడువా?
నా పేరు పింగనరాజండి.
నాయన, వయసుతో పని లేదటండి.
అవునండి.
ఎవరు వినయంగా మాట్లాడతారో వాళ్ళే వయసులో పెద్దట.
అవును.
పింగళుడు మాటలకి మేనమామ గారు, నాయన, నాయన, గోవిందరాజు గారు పుట్టుసెల్లోడు బొమ్మలు ఇచ్చారు.
అవును.
వస్తే తీసుకెళ్ళమని ఆటలు వేశారు.
అవును.
ఆటలు వేయగానే.